అందరికీ నమస్తే అండి. 2 నెలలు అవుతుంది కదా మేడారం జాతర అయిపోయి. ఒకసారి తిరుగువారం గురించి మీతో మాట్లాడదామని అనుకున్నా. అందుకే అప్పటి క్లిప్స్ కొన్ని కలిపేసి మీకు ఆ విషయం చెప్దామని చూస్తున్నా అన్నట్టు. మేడారం జాతరలో సమ్మక్క సారలమ్మ తల్లులను మనం ఎంతో నిష్టగా మొక్కుకుంటాం కదా. ఆ జాతర 2 ఏళ్ళకు ఒకసారి వస్తుంది కాబట్టి మనం కష్టం వచ్చినా సుఖం వచ్చినా అమ్మ మమ్మల్ని ఆ కోరిక తీర్చేది ఉంటే మీకు వచ్చి ఈ మా మొక్కులు అప్పచెప్పుకుందాము అని అనుకుంటాం కదా. అయితే ఏమవుతుంది అని అంటే మేడారం జాతర జరిగే టైంకు ఒక నెల రోజుల ముందు నుంచే ఆ సమ్మక్క సారక్క తల్లిని ఇంట్లో పెట్టేసుకొని వాళ్ళకి మంచిగా ఊదించుకొని మనం ఏ మొక్కులైతే మొక్కుకున్నామో, కొందరు భార్యాభర్తలు మంచిగా ఉండాలని మొక్కుకుంటారు, కొందరు పెళ్ళిళ్ళు కావాలని మొక్కుకుంటారు, కొందరు పిల్లలు కావాలని మొక్కుకుంటారు, కొందరేమో వాళ్ళ ఎత్తు బంగారం కోరికలు తీరిన తర్వాత వాళ్ళ ఎత్తు బంగారం జోకిస్తారు కదా, అది కూడా అమ్మవార్ల దగ్గర పెట్టేసి వాళ్ళకు ఒకవేళ ఒడి బియ్యం పోసేది ఉంటే ఒడి బియ్యం పోసే వాళ్ళు ఒడి బియ్యం పోస్తారు. ఇట్లా అవన్నీ పెట్టుకొని ముడుపు అంటే మొక్కు తయారు చేసి పెట్టుకుంటాము. కొబ్బరికాయలు కొట్టేసి అవి మనం జాతర టైంలో తీసుకెళ్ళి అమ్మవార్ల గద్దెల దగ్గర అప్పచెప్పి వస్తాం కదా. వచ్చేటప్పుడు అక్కడ నుంచి మా అమ్మవారి బంగారం బెల్లాన్ని మనం ప్రసాదంగా తీసుకొచ్చుకుంటాం. తీసుకొచ్చుకున్న తర్వాత అమ్మవార్ల వానప్రవేశం చేసినాక నెక్స్ట్ వీక్ బుధవారము, గురువారము, శుక్రవారము ఆ రోజులలో ఏం చేస్తామంటే మళ్ళీ అమ్మవాళ్ళని సేమ్ ముందు రోజులాగానే ఆ తల్లులను మళ్ళీ సేమ్ అట్లనే పెట్టుకొని పూదించుకొని పసుపు కుంకుమతోటి పూదించుకొని అక్కడి నుంచి తెచ్చిన బంగారానికి అమ్మవాళ్ళ రూపుగా భావించుకొని బొట్లు పెట్టేసుకొని దాన్ని ఏం చేస్తామని అంటే కొబ్బరికాయలు కొట్టేసి కోడిని కూడా కోస్తారు. ఆ రోజు కోసి ఏం చేస్తారు, ఈ బంగారాన్ని సమ్మక్క సారలమ్మ ప్రసాదముల్లా అనుకుంటా అందరికీ మన చుట్టుపక్కల వాళ్ళకు పంచి పెడతాము. దాని ద్వారా తల్లుల యొక్క ఆశీస్సులు అనేవి ఆ తోటి వాళ్ళకు కూడా అందేటట్టుగా చేస్తాం అన్నట్టు. ఇప్పుడు ఈ వీడియోలో నేను అదే చేస్తున్నా అండి. అక్కడ సమ్మక్క తల్లి బంగారం కొంచెము, సారక్క తల్లి బంగారం కొంచెము అక్కడ పెట్టేసి వాళ్ళకు దండం పెట్టుకొని ఆ బంగారాన్ని బయటికి తీసుకొచ్చి అందరికీ పంచి పెడతాం. అదిగో అది చూస్తున్నారా, నేను అది చాలా ఏళ్ళ నుంచి నా దగ్గర పెట్టుకున్న అమ్మ సమ్మక్క తల్లి ఈ కుంకుమ భరణిలో ఉంటుంది అని అంటారు కదా, అందుకని నేను సంవత్సరం మొత్తము అందులో పసుపు కుంకుమ వేసి పెట్టుకొని ఆమె నా ఇంట్లో ఉండాలి అన్నట్టుగా అట్లా పెట్టేసుకుంటా అన్నట్టు. ఇలా ఎవరైనా పెట్టుకుంటారో లేదో నాకైతే తెలీదు, కానీ నేనైతే మాత్రం ఇట్లా పెట్టుకుంటాను. ఆ రోజు ఇగో ఇట్లా కొబ్బరికాయలు కొట్టి ఆ ప్రసాదాన్ని అయితే పంచి పెడతాము.
అయ్యో, తనివి తీరా ఎంతసేపు చూసినా తనివి తీరదు తల్లులను. చూడండి ఎంత బాగున్నదో. ఆ విధంగా బెల్లం శాఖ సమర్పిస్తే వాళ్ళకి ఏంటంటే లాంఛనప్రాయంగా మనం వాళ్ళని గుర్తు పెట్టుకున్నాము అని గుర్తు చేసుకోవడం తిరుగువారం అని అంటే. అట్లా ప్రసాదాన్ని అయితే పంచిపెట్టిన నేను. పిల్లలు చూస్తున్నారు కదా, తల్లి మమ్మల్ని మళ్ళా జాతర వరకు చల్లగా చూడు తల్లి అని మన కృతజ్ఞతను తెలుపుకుంటూ చేసేదే తిరుగువారం అండి. ఈ విధంగా మా ఇంట్లోనైతే తిరుగువారం జరిగింది. ఇది అప్పటి వీడియో కాకపోతే ఇక నాకు ఇప్పుడు ఎందుకో బాగా గుర్తొచ్చింది తల్లి, అందుకే ఇప్పుడు చూపిస్తున్నా మీకు. చూస్తున్నారు కదా ఇలా కోడి. ఆ రోజు చెప్పినాను కదా, మనం ముందు వారం ఎట్లా చేస్తామో తర్వాత తిరుగు వారంలో కూడా అదేవిధంగా కోడిని కోస్తాం అన్నట్టు. ఆ తల్లి ఆశీస్సులు, ఆ తల్లుల ఆశీస్సులు మీ అందరికీ మాకు ఉండాలని కోరు.